కార్తీక మాసాన్ని పురస్కరించుకుని డోన్ పట్టణంలోని దత్తాత్రేయ స్వామి గుడినందు మాదిగలు మొట్టమొదటిసారిగా కార్తీక వనభోజనాన్ని నిర్వహించుకున్నట్లు మాదిగల పెద్దలు తెలియజేశారు. వనభోజన కార్యక్రమంలో మాదిగల పెద్దలు, వారి కులస్తులు, కుటుంబ సభ్యులను ఉద్దేశించి ప్రసంగిస్తూ దేశంలోనే మాదిగలు ఎక్కడా వనభోజన కార్యక్రమాన్ని చేసుకోలేదని, నేడు డోన్ పట్టణంలో మాదిగలు కార్తీక వనభోజనాన్ని నిర్వహించుకోవడం చాలా ఆనందంగా ఉందని తెలిపారు. భవిష్యత్తులో కూడా మాదిగలు అంతా ఏకమై పెద్ద ఎత్తున కార్తీక వనభోజనాన్ని నిర్వహించుకోవాలని మాదిగ సామాజిక వర్గంలో అత్యున్నత స్థానంలో ఉన్న వ్యక్తుల గురించి తెలియజేస్తూ వారి యొక్క గొప్పతనాలను రాబోయే తరాలకు తెలియజేయాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాదిగ నాయకులు గుండాల ఈశ్వరయ్య, గార్లపాటి మద్దిలేటి, ఆవులదొడ్డి సర్పంచ్ మద్దిలేటి, బొమ్మ నాగన్న, శ్రీరాములు, గంధం కృష్ణన్న, గంధం శ్రీనివాసులు, గుండాల కిరణ్ కుమార్, భాస్కర్, ఇతర మాదిగ సామాజిక వర్గం పెద్దలు, మాదిగ కుటుంబకులు పాల్గొన్నారు.
మన కులం తరఫున ఎందుకు వనభోజనాలు నిర్వహించకూడదు అనే ఒక ఆలోచనతో ఒక ఇద్దరు వ్యక్తులు కనపకుంట రాముడు, జలదుర్గం నాగేశ్వరరావు అనే వ్యక్తులు వచ్చి పంచుకోవడం జరిగింది. అన్న వాళ్ళిద్దరితో పాటు నన్ను కూడా పిలిచినాడు, ఏం చేద్దామని. నేను సరేనా చేద్దాము, అయితే మన కుల నాయకులు ఉన్నారు, మనకు మన కులం కొరకు అహర్నిశలు గత 30 సంవత్సరాలుగా పాటుపడుతూ మన ఎంఆర్పిఎస్ నాయకులు ఉన్నారు. మన వాళ్ళు వివిధ రాజకీయ పార్టీలలో పనిచేస్తున్నారు. వీళ్ళందరినీ కలిపి ఒక ఆత్మీయ చిన్న సమావేశం ఏర్పాటు చేసుకొని వాళ్ళ ఆలోచనలు తెలుసుకొని ముందుకు పోదామని ఒక చిన్న మీటింగ్ ఏర్పాటు చేసి.
ఈశ్వర అయితేనేమి, నేనైతేనేమి, మా తర్వాత మిగతా పిల్లలు అయితేనేమి, కళా బృందాలు వాళ్ళు వీళ్ళు దాదాపు అంటే మాకు అప్పుడు 28, 30 సంవత్సరాల వయస్సు. ఇప్పటికి వర్గీకరణ సాధించిన మొన్ననే 30 సంవత్సరాలు అవ్వడం జరిగింది. వర్గీకరణ అంశం అయిపోయింది. కాబట్టి రాబో దినాల్లో మంచి మంచి కార్యక్రమాలు మాదిగలము మనమంతా ఏకమై మరి ముందుకు కొనసాగాల్సిన అవకాశం ఎంతైనా ఉందని కూడా సభామూలకంగా తెలియజేస్తాను. ముఖ్యంగా మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలా, మన మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి మనకు మార్గదర్శకుడు, మహానుభావుడు. ఆయన ఎన్నో కష్టాలు కోర్చి మన జాతి కోసము ఢిల్లీ పార్లమెంట్ లో దళిత రథాన్ని ఇటు వరకు నేను ఈ దళిత రథాన్ని, ఈ దళిత తేరుని ఇటు వరకు గుంజుకొని వచ్చాను.
మన కాఫీ ఏరేమో టీ ఏరేమో అనే దగ్గర నుంచి ఈరోజు నేను మాదిగ బిడ్డని అని గర్వంగా మైకుని ఆలోచించండి.
అరుంధతి ఆదిజాంబవ వారసులారా, అరుంధతి మాత పుత్రులారా, మనం మాదిగలం అంటే చిన్నవి కాదు. ఒక్కసారి చరిత్ర చదవండి. ఇక్ష్వాకు వంశపు రాజులం మనం. ఇక్ష్వాకు వంశము నుంచి గౌతమ బుద్ధుడు, అశోక చక్రవర్తి, సంత్ రవిదాసు వాళ్ళందరి వారసులే మాదిగలు. కాలక్రమేణా ఇతర దేశాల నుంచి అక్కడ ఎల్లగొడితే పొట్టకూటి కోసం ఇతర దేశాల నుంచి ఎడారుల ద్వారా మన దేశానికి వచ్చి ఇక్కడ మన స్థానికంగా ఉన్నటువంటి మనం పూర్వీకులం, మన పూర్వీకులు వారి యొక్క రాకను ఎదిరిస్తే, వారి యొక్క రాకను అడ్డుకుంటే వాళ్ళ యొక్క తెలివితేటలతో మనల్ని పూర్తిగా ఇతర
శ్రీరాములు అన్న, ఈశ్వరయ్య అంతా కూర్చొని ఒక రోజు సమావేశమై సరే సక్సెస్ అయిన కాడికి అవుతుంది, మనం ఖచ్చితంగా చేద్దాము అన్నాం. కానీ మేము పల్లె పల్లెకి పోయి మేము ఏదైనా మరి మాదిగలు, మాదిగ సోదరులు, మాదిగ సోదరుమణులు తన వంతు వాళ్ళ వంతు మాకు 2 లక్షల రూపాయలు, 2 లక్షల రూపాయలు అవుతుంది, ఎట్లా చేయాలని ఆలోచన చేస్తే ప్రతి ఒక్కరు మాదిగ పిల్లల్లో అందరూ ప్రతి ఒక్కరు మాకు వాళ్ళ తోసినంత సహాయం అందించడానికి వాళ్ళకందరికీ పాదాభివందనాలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఈ రోజు 500 మంది వచ్చినాం, రేపు నెక్స్ట్ ఈ కార్తీక వనభోజనానికి 5000 మంది రావచ్చు. మనం కానీ కష్టపడి చేస్తే ఇది జరుగుతుందని ఆశిస్తున్నాం. ఎందుకంటే మనలో ఐక్యత ఉంది. 1994లో మేము ఎంఆర్పిఎస్ పెట్టిన నుంచి ప్రతి పల్లె మాకు సహకరించింది, అన్నం పెట్టింది, నీళ్ళు ఇచ్చింది, మమ్మల్ని ఆశ్రమించి కాపాడినారు. కాబట్టి మాదిగలు ఎవరు ఎంఆర్పిఎస్ ఇంకా మర్చిపోలేదు. కాబట్టి ఎంఆర్పిఎస్ అనేది మన తల్లి, ఎవరికి సేవ చేసినా మనకి ఎవరేం చేయలేడు, మన మీద ఎవరు గలాటం చేసినా ఎవరేం చేయలేడు, కేవలం మాదిగల కాపాడుతుందని మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ.
చట్టాలు అయితేనేమి, భూమి విషయం అయితేనేమి, ఉద్యోగ విషయం అయితేనేమి, ప్రతి ఒక్కదాన్ని కూడా మరి రాజ్యాంగంలో పొందుపరిచి మరి దళితులకు, ఎస్సీలకు, 59 కులాలకు 10% రిజర్వేషన్ కలిగించి ఈ రోజు రాజ్యాంగాన్ని ఇచ్చిన మహోన్నతమైన వ్యక్తి, గొప్ప వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆయనను మనం దేవుళ్ళగా కొలుచుకోవాలా, దేవుళ్ళగా పూజించాలా దళితులు. మరి ఇంకొక వ్యక్తి ఎవరంటే బాబు జగజీవన్ రావు మాదిగ గారు. ఆయన అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని దళితుల కోసం ఎన్నో పోరాటాలు చేసి, ఎన్నో పదవులు కూడా చేసి లాస్ట్కు మన దేశపు ఉప ప్రధానిగా పనిచేసినాడు. మహోన్నతమైన వ్యక్తి. ఈ జాతి కోసం ఈ స్వతంత్ర పోరాటంలో కూడా ఆ రోజు నెహ్రూతో కూడా స్వతంత్ర పోరాటంలో కూడా పోరాటం చేసిన వ్యక్తి ఎవరంటే అది బాబు జగజీవనరావు మాదిగ గారు. ఆయన అని చెప్పేసి మరి సభాముఖంగా నేను తెలియజేస్తున్నా. మరి అదేవిధంగా ఇంకొక వ్యక్తి ఎవరంటే కాన్షీరామ్ గారు. కాన్షీరాము ఉత్తరప్రదేశ్లోన, మన భారతదేశంలో 29 రాష్ట్రాలలో పెద్ద రాష్ట్రం ఏదంటే అది ఉత్తరప్రదేశ్ రాష్ట్రం. ఉత్తరప్రదేశ్
రాజ్యాన్ని ఏలుతున్న అమ్మ కాపాదరలు పోరాటం చెయ్యకుంటే హక్కులను ఇవ్వరంటూ పోరాటం చెయ్యకుంటే.
మరి ఈశ్వరన్న కానీ, గంధ శ్రీనివాసులు కానీ, మద్దిలేటి కానీ, మధ్యస్థ వీళ్ళంతా ఎవరైతే మాట్లాడినటువంటి పెద్దలంతా కూడా ఒక మంచి చక్కటి సందేశాన్ని ఇచ్చారు. కానీ దురదృష్టం ఏంటంటే ఈయన ఓపిక మన జాతికి ఉండదు. ఒక గంట, ఒక రోజు, ఒక్క పూట ఈ రోజు ఈ జాతికి ఇంత వెలుగుని ఇచ్చినారంటే మన పైన ఉన్నటువంటి పెద్దలు ఎన్నో పోరాటం చేసి, ఎన్నో దీక్షలు చేసి, గంటల తరబడి, సంవత్సరాల తరబడి దీక్షలు చేస్తే ఏటి వరకు గుర్తింపు వచ్చింది. ఇటువంటి పరిస్థితుల్లో ఒక్క పూట ఒక్క రోజు మనం ఆ క్రమశిక్షణ లేకపోవడం వల్ల ఇంత కష్టపడిన నిర్వాహకులకు కానీ జాతికి కానీ ఏమొస్తుంది? బయట చూసే మీడియా వాళ్ళకు కానీ గమనించేటువంటి వాళ్ళకు కానీ చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా బ్రహ్మాండంగా చేసినారనేటువంటి ఒక సందేశం పోయి అందరూ ఒక ఐక్యంగా ఉండాలనేటువంటి ఒక సందేశాన్ని మనం పంపించగలిగితే.